హలో అండి, ఈ మామిడికాయలు చూసారా? మన ఇంటి చెట్టువే అండి. మన ఇల్లు ఎందుకన్నానంటే ఇప్పుడిప్పుడే మన సబ్స్క్రైబర్స్ సంఖ్య పెరుగుతుంది. సో అందరికీ పేరు పేరున thank you అండి. ఇప్పుడైతే ఈ మామిడికాయల్ని కడిగి తుడిచి ముక్కలు కొట్టుకొని పైన ఉన్న సన్నటి లేయర్ను తీసి పెట్టుకొని మూడు రకాల పచ్చళ్ళ కోసం ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను. అందులో మొదటిది pesara avakaya. తర్వాత మీకు ఇంకొక రెండు రకాల పచ్చళ్ళు కూడా అప్లోడ్ చేస్తాను. ఈ పెసర ఆవకాయకైతే టోటల్ మెజర్మెంట్స్ అన్ని ఈ కప్తో చూపిస్తున్నాను. మీరు కూడా ఏదైనా ఒక కప్ పెట్టుకొని మనం పచ్చడి తయారు చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒకటి పావు కప్పు పెసరపప్పుని వేయించుకొని చక్కగా కొద్దిగా బరకగా ఉండేలా పౌడర్ చేసుకుని దాంట్లో పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ కారము, పావు కప్పు ఉప్పు, పావు కప్పు వేయించిన ఆవాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతుల పొడి, ఇవన్నీ కొద్దిగా వేయించి పౌడర్ చేసుకున్నవి. అలాగే దాంతోపాటు ఒక పావు కప్పు వెల్లుల్లిపాయల్ని మనం క్రష్ చేసుకుంటే మూడు టేబుల్ స్పూన్స్ వస్తుంది. ఈ మూడు టేబుల్ స్పూన్స్ల వెల్లుల్లిపాయలని పేస్ట్ని వేసి అదే కప్పుతో మూడు కప్పులు నిండుగా నొక్కిపెట్టిన మామిడికాయ ముక్కల్ని కూడా వేసేసి చక్కగా ఈ పౌడర్స్ అన్ని ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకునే ముందు మన చేతులు శుభ్రంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని తడి కూడా ఏం లేకుండా చూసుకొని ఉంగరాలు ఉంటే అవి తీసేసుకొని చక్కగా నీట్గా కలిపేసుకోవాలి. ఈ పచ్చళ్ళు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి కాబట్టి నీరు అనేది తగలకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే ఒక one and half cup seasoning oil, అదే మనము పోపు పెట్టుకొని చల్లార్చుకున్న ఆయిల్ని ఒక one and half cup oil పోసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. నేను ఒకేసారి మూడు రకాల పచ్చళ్ళు ప్రిపేర్ చేశాను, అందుకని ఒకేసారి ఆయిల్ని వేడి చేసుకొని చల్లార్చుకున్నాను. అయితే మీకు మెజర్మెంట్స్ ప్రకారం చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలిపేసుకుంటే పెసరపప్పు పిండి అంతా చక్కగా కలిసిపోయింది. తర్వాత ఒక వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. సో ఇప్పుడు ఒక మూడు రోజులు పక్కన పెట్టి ఊరనివ్వాలి. త్రీ డేస్ తర్వాత చూడండి, పెసరపప్పు పొడి అంతా ఆయిల్ని బాగా పీల్చేసుకొని చక్కగా తయారైపోయింది. ఈ విధంగా perfect measurements తో చేసిన ఈ pesara avakaya మీకు నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా తయారు చేసిన పచ్చడిని మనం వేడివేడి అన్నంతో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ముక్క కూడా చక్కగా ఊరిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.